హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. ఈరోజు అయితే మీ అందరి కోసం నేను బ్రైడల్లో చూపించాను కదా, ఇప్పుడు సైడర్లో తీసుకొచ్చాను. చూడండి, different different designs, colours and మనకు సౌత్ సైడ్ నడిచే కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఈరోజు అయితే మన తెలుగు వారు ఎంతో ఇష్టపడే కలర్స్లోనే తీసుకొచ్చాను. అది కూడా చూడండి, ఇలాంటి కలర్స్ అయితే మనకైతే బోల్డ్ అంత ఇష్టం కదా, అందుకే ఇలాంటి కలర్స్ అయితే నేను తీసుకురావడం జరిగింది. అండ్ డిజైన్ కూడా మీరు చూడండి, మల్టీ కలర్స్లో డిజైన్ అనేది అయితే ఇంక్లూడ్ చేశారు కాబట్టి చాలా బాగుండింది. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చేసి చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు, అది కూడా సీక్వెన్సీతో పాటు ఉంది కదా, చాలా బాగుండింది. బ్లౌజ్ వచ్చేసి చూడండి, వర్క్ చేశారు మనకు బ్లౌజ్ మీద కూడా, అది వచ్చేసి జార్ఖండ్ డైమండ్ తోటి అండ్ ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్ ఇవన్నీ ఇంక్లూడ్ చేశారు కాబట్టి చాలా డిఫరెంట్గా ఉండింది. అండ్ నేనేం చూపిస్తానంటే దుపట్టా, దుపట్టా లెంత్ వచ్చేసి చూడండి చాలా పెద్దగా ఉండింది, టూ పాయింట్ ఫిఫ్టీ కంటే ఎక్కువే ఉంటుంది. అండ్ ఇది పూర్తిగా కూడా కలంకారీ డిజైన్ తోటి మనకు పొజిషన్ ప్రింట్ టైప్లో ఉండిందండి. అండ్ ఇలాంటి కలెక్షన్స్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, మనకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాం. అండ్ కలంకారీలో ఇంకొక కలర్స్, అది వచ్చేసి పూర్తిగా మిడిల్ పార్ట్లో చిన్న చిన్న ఎంబ్రాయిడరీ బుట్టీస్ అయితే వచ్చింది కదా, ఇది పూర్తిగా కూడా కలంకారీలో డిజైన్ అయితే ఇంక్లూడ్ ఉండింది అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుండింది కదా. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా కూడా చూడండి చాలా బాగుండింది. అండ్ మిడిల్ పార్ట్లో కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది ప్రింట్ అనేది అయితే వచ్చింది. పూర్తిగా కూడా ఇది వివింగే, కలర్స్ కాంబినేషన్ మీరు చూడొచ్చు. బ్యాక్ సైడ్ చూస్తే మీకు అర్థమైపోతుంది, నేను చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా జరీ వివింగ్ అన్నమాట. ఇది ప్రింట్ కాదు, చూడడానికి అలా కనపడిద్ది కానీ ప్రింట్ కాదు. పూర్తిగా కూడా జరీ వివింగ్తో పాటు మీరు వాష్ చేసిన ఎటువంటి టెన్షన్ ఉండదు, ఎందుకంటే ఇది జరీ వివింగ్ కాబట్టి. అండ్ చాలా బాగుండింది కదా, ఇలాంటి కలెక్షన్స్ అయితే మన వాళ్ళు చాలా ఇష్టపడతారు. అండ్ ఇవంటే ఫార్మల్గా ఓన్లీ టెంపుల్స్కి అండ్ ఇంట్లో ఫంక్షన్కి అయితే యూజ్ చేసుకుంటారు. అండ్ నేను సైడర్లో హెవీ కలెక్షన్స్ కూడా తీసుకొచ్చాను చూడండి, పార్టీ వేర్లో అండ్ మన ఇంపార్టెంట్ గెస్ట్ ఫెస్టివల్స్లో ఇన్విటేషన్ వస్తే అలా మనకు ఇన్విటేషన్కి వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. స్పెషల్ అట్రాక్టివ్గా మనమే ఉండాలి కాబట్టి ఇలాంటి lehengas అయితే నేను రిక్వైర్మెంట్ చేస్తున్నాను. పార్టీ వేర్లో మాత్రం చాలా బాగుండింది. అండ్ మల్టీ కలర్లో బనారసీలో చూడండి టూ త్రీ కలర్స్ అయితే ఇంక్లూడ్ చేశారు, చూడ్డానికి కూడా చాలా బాగుండింది కదా. అండ్ డౌన్ బోర్డర్ వచ్చేసి చూడండి పింక్ కలర్ తోటి కట్ బోర్డర్గా డిజైన్ అయితే ఉండిందనమాట.
పూర్తిగా కూడా ఏదైతే డౌన్ బోర్డర్లో మిడిల్ బోర్డర్లో పింక్ కలర్ ఇచ్చారో అదే చిన్న చిన్న బుట్టీస్గా ప్లెయిన్గా ఉండకుండా ఇలా డిజైన్ చేశారనమాట. అండ్ ఈ కలెక్షన్ చూద్దాం. స్కై కలర్లో చాలా బాగుంటుంది కదా. ఇది నైట్ వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పార్టీ వేర్లో అయితే ఇంకా బాగుంటుంది కదా. ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. Rose gold rose gold colour ఇష్టపడని వారు ఎవరు ఉంటారు చెప్పండి. అది కూడా వావ్, డిజైన్ అయితే మీరు చూడొచ్చు చాలా బాగుండింది. అది గోల్డెన్ కలర్లో అండ్ మడి మిడిల్ మిడిల్ పార్ట్లో కూడా మనకు ఏమొచ్చింది, పీకాక్ డిజైన్ వచ్చింది కదా. అండ్ ఇక్కడ వచ్చేసి పై టాప్లో వచ్చేసి చిన్న చిన్న బా బుట్టీస్ ఇచ్చారు. దాంట్లో కూడా మనకు జర్దోసి డైమండ్స్ అండ్ జార్ఖండ్ డైమండ్స్ అలా ప్రొవైడ్ చేశారనమాట. చూడండి వావ్ కదా, డార్క్ గ్రే కలర్ మీద ఇంత పెద్ద పికాక్స్ చాలా బాగుండింది కదా. ఇలాంటిదైతే ఫుల్లీగా వర్క్ అంటే ఇదేనేమో. అలా మళ్ళీ డౌన్ బోర్డర్లో కూడా చూడండి, ఏదైతే పికాక్ the design wear చేశారో అదే డౌన్ బోర్డర్లో కట్ టైప్లో ఇచ్చారనమాట. చాలా యూనిక్గా అండ్ లుకెట్గా ఉండింది, చాలా బాగుండింది ఇలాంటి కలెక్షన్స్. అండ్ ఇంకో కలెక్షన్ చూపిస్తాను. వావ్, ఇలాంటి రోజు ఇదేమంటారు ఆనియన్ కలర్ కదా. ఆనియన్ కలర్ పైన మల్టీ కలర్ ఫ్లవరు, చిన్న చిన్న బుట్టీస్, ట్రీస్, అమ్మో అన్నీ ఇంక్లూడ్ చేశారు. చాలా బాగుండింది చూడండి. ఎనిమల్స్ కూడా కింద చూడడానికి కనబడుతున్నాయి. అండ్ దుపట్టా, బ్లౌజు చూడండి హెవీగా ఉండింది. వావ్, చాలా బాగుంది. Back, front, sleeve and dupatta అయితే చాలా బాగుండిందండి. చూడండి మల్టీ కలర్లో కట్ బోర్డర్లో చాలా అయితే చాలా బాగుండింది. నాకైతే ఇలాంటి కలెక్షన్స్ అంటే చాలా ఇష్టం. I hope మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. అండ్ లాస్ట్ కలెక్షన్ వచ్చేసి క్రీమ్ కలర్, చాలా బాగుండింది కదా. డిజైన్ కూడా చూడండి, చూస్తూనే కళ్ళు ఇలా మెరిసిపోతున్నాయి కదా. ఇలాంటివి మనం వేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది, అమ్మాయి అంటే ఇలా ఉంటుంది అన్నట్టు ఉంటుంది ఇలాంటివి వేర్ చేసుకున్నట్లయితే కదా. ఇలాంటి ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అండ్ నేను దీన్ని దుపట్టా చూపిస్తాను. దుపట్టా వచ్చేసి చూడండి, వావ్, దుపట్టా కూడా చాలా బాగుండింది కదా. ఇది గోల్డెన్ షాడ్లో టూ కలర్ షాడ్ అనేది అయితే ఇంక్లూడ్ చేశారు కాబట్టి చాలా బాగుండింది. అండ్ బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు, సిక్వే అది ఏమంటారు చెక్స్ అంటారు కదా, మిడిల్ పార్ట్లో చెక్స్ డిజైన్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. అది మన వర్క్ తోటి కదా, చాలా బాగుండింది. స్లీవ్స్ కూడా చూడండి చాలా సింపుల్గా చాలా బాగుండింది. అండ్ ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. లైస్ వచ్చేసి కట్ బోర్డర్లో ఉండింది. వావ్, చాలా బాగుండింది. మిడిల్ పార్ట్లో వచ్చేసి చిన్న చిన్న బుట్టీస్ అనేది ఇంక్లూడ్ చేశారు. అది కలర్ కాంబినేషన్ అంటే నాకైతే ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా బాగా నచ్చుతాయి, మీకు కూడా నచ్చుతాయని నేను ఆశిస్తున్నాను. అండ్ వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాం. ఓకే అండి, thank you.